హాయ్ అండి, welcome to Padma kitchen. ఈరోజు పచ్చి కొబ్బరి బెల్లంతో ఒక మంచి స్వీట్ రెసిపీని తయారు చేసుకుందామండి. దీనికి ముందుగా ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని, అంటే సుమారుగా 200 గ్రాముల బియ్యం ఉంటాయండి. వీటిని ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వేసుకుని 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఈ బియ్యాన్ని ఒక మిక్సీ జార్లో వాటర్ లేకుండా వేసుకోవాలి. అదే మనం తక్కువ సమయం నానబెట్టుకుంటే కొద్దిగా మనం ఈ రెసిపీని చేసేటప్పుడు బేకింగ్ సోడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది అండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి దీన్ని మెత్తగా, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బెల్లాన్ని, ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా స్వీట్ ఎక్కువగా తినాలనుకునేవారు మరి కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో చిన్న కొబ్బరికాయ అయితే పూర్తిగా ఒకటి వేసుకోవాలి, లేదంటే పెద్దదైతే ఒక హాఫ్ చెక్క సరిపోతుందండి. వీటిని ముక్కలుగా కట్ చేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ముందుగా తయారు చేసుకున్న బ్యాటర్లో వేసుకోవాలి. మనం టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు లేదంటే ఏదైనా సందర్భాల్లో కొబ్బరికాయను కొట్టేటప్పుడు ఇలా కొబ్బరితో స్వీట్ని చేసి పెట్టండి, చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుంది. ఇందులో బెల్లం, బియ్యం, కొబ్బరిని వాడుతున్నాం. ఇవి హెల్త్కి చాలా మంచిది. ఇందులో పావు టీ స్పూన్ ఇలాచి పొడి, చిటికెడు ఉప్పు వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోవచ్చండి. బియ్యాన్ని తక్కువసేపు నానబెట్టినట్లయితే కొద్దిగా బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ మరీ చిక్కగా కాకన్నా పల్చగా కాకన్నా ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఒక గిన్నెని తీసుకొని అందులో కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిని ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఈ బౌల్లో ముందుగా మనం తయారు చేసుకున్న బ్యాటర్ను వేసుకోవాలి. స్టవ్ పై కుక్కర్ని పెట్టి గ్లాసున్నర వరకు వాటర్ని వేసుకోవాలి. ఇందులో కొబ్బరి మిశ్రమాన్ని వేసుకున్న గిన్నెను ఇందులో దించుకొని పైన మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 8-10 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆవిరిపోయిన తర్వాత మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా నైఫ్ నీట్గా వస్తే ఉడికిపోయినట్లేనండి. ఇప్పుడు దీనిని చల్లారిన తర్వాత అంచులను చాక్తో ఈ విధంగా సెపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో ఆరోగ్యకరమైన,రుచికరమైన కొబ్బరి రొట్టె రెడీ అండి. ఈ రెసిపీ నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.